స్వామి గజ్జల మోత ఈ గంటల మోత.
నరసింహస్వామి గజ్జల మోత ఈ గంటల మోత.
అప్పన్న స్వామి గజ్జల మోత ఈ గంటల మోత.
అప్పన్న స్వామి గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుడి గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఆసబరి మణికంఠుడి గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల. ఊగవయ్య ఉయ్యాల.
ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఆ ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
నరసింహ స్వామి ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
నరసింహ స్వామి
అప్పన్న స్వామి ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు
ఆ చందన స్వామి అంట ఊగు ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. ఆ ఊగు ఊగు ఉయ్యాల. ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల.
కూర్చోమనాలి, కూర్చోమనాలి,
ఆ ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
కూర్చోమని స్వామి. గోవింద. సింహాచలేశుని శ్రీనృసింహ దీక్ష చేసుకొని గిరిజన ప్రాంత భక్తులు వేలాదిగా సింహగిరికి చేరుకుంటున్నారు. వీరందరూ కూడా స్వామివారి నామాన్ని, స్వామివారి మంత్రాన్ని పఠిస్తూ వీరు దీక్షలు చేసి తరించారు. ఓం నమో నారసింహాయ అను స్వామి మంత్రాన్ని పలుకుతూ సింహగిరికి చేరుకుంటున్నారు. ఘాట్ రోడ్ గుండా చింతపల్లి, పాడేరు, అరకు, డుంబ్రిగూడ, ముంచింగిపుట్టు, పెదబయలు, గూడెం కొత్త వీధి ఇట్లాంటి ప్రాంతాలలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సమయాలలో వీరందరూ స్వామిని భక్తితో కొలిచి తరించి ఈరోజు దీక్షావరమణకు సింహగిరికి చేరుకుంటున్నారు. అందరికీ కూడా సింహాద్రి అప్పన్న స్వామి వారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరి ప్రార్థిద్దాం. ఓం నమో నారసింహాయ. సింహగిరి నరహరి నమో నమో దయానిధి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారసింహాయ. సింహాచలం శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి శ్రీ నృసింహ దీక్ష చందన దీక్షను పూర్తి చేసుకొని ఈరోజు మాలా విరమణకై వివిధ ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ కూడా స్వామి కొండకి ఘాట్ రోడ్డును చేరుకుంటున్నారు. అందులో భాగంగా గిరిజనులు, ముఖ్యంగా గిరిజనులు గిరిజన ప్రాంతాల నుండి అత్యధికంగా దీక్షలు చేసి తరిస్తున్నారు. వారందరికీ కూడా సింహాద్రి మఠం ఆధ్వర్యంలో శ్రీనృసింహ దీక్ష భక్తమురం వారు, సింహాచలం వారు స్నేహితులు, శ్రేయోభిలాషుల సహకారంతో, దాతల సహకారంతో వారందరికీ దీక్షా వస్త్రాలు అందించారు. దేవస్థానం వారు వారు వంతుగా ప్రోత్సాహాన్ని అందిస్తూ వీరికి మధురా బృందాన్ని తెచ్చిన తులసిమాలలు అందించడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదములు. ఓం నమో నారసింహాయ. సింహగిరి నరహరి నమో నమో దయానిధి. ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ. వందలాదిగా భక్తులు అల్లూరి జిల్లా నుంచి, పదకొండు మండలాల నుంచి కూడా వందలాదిగా వేలాదిగా గిరిజన భక్తులు అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైన ఈ రోజుల్లో ఎముకలు కొరికే చలిలో వారందరూ బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానాధికాలు చేసుకొని స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి దేవస్థానం వారు వసిగిన పూజా విధాన పుస్తకాన్ని అనుసరించి పూజలు చేసి తరించి వస్తున్నారు. అందరికీ కూడా సింహాద్రి అప్పన్న స్వామి వారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరి ప్రార్థన చేద్దాం. ఎవరైతే సింహాచలం అప్పన్న స్వామిని కొలుస్తారో అట్టి వారికి అన్నపానీయాలకు లోటుండదు. సింహాచలయం అప్పన్నస్వామి, సింహాచలేశుడు చల్లని స్వామి, చందనస్వామి, పిలిచిన పలికే దైవం సింహాద్రి అప్పన్నస్వామి. సింహగిరి నరహరి నమో నమో దయానిధి. ఓం నమో నారసింహాయ. సింహాచలేశ సింహగిరివాస గోవింద అంటూ ఈ భక్తులు స్వామి కొండకి చేరుకొని స్వామి సన్నిధిలో ప్రవేశించి తెచ్చిన తిరుముడులను స్వామికి సమర్పణ చేసి అనంతరం స్వామి దర్శనం చేసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. దేవస్థానం వారు వారు వంతుగా వీరికి సహకారం అందించి ప్రోత్సహిస్తున్నారు ప్రతి సంవత్సరం.
ఇందులో భాగంగా ఈరోజు మనం గమనించినట్లయితే అత్యధికంగా గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన గిరిభక్తులు ఎక్కువగా ఇందులో తరించే అవకాశం ఉంది. సింహాద్రి అప్పన్న స్వామిని వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కొండలలో కోనలలో వారు పూజించి తరిస్తున్నారు. అందరికీ కూడా సింహాచలేశుని ఆశీస్సులు ఉండాలని కోరి ప్రార్థిద్దాం. ఓం నమో నారసింహాయ, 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 ఓం నమో నారసింహాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సింహగిరి నరహరి నమో నమో దయానిధి. ఓం నమో నారసింహాయ.